ఒరే కస్టమర్లు వచ్చిన సేపు అయింది, పట్టించుకోరేంట్రా? అంత సీపు కనపడుతున్నాం మేము. అరే మేము నాలుగేళ్ళకి ఉంగరాలు చుట్టుకొని బ్లేడు రాయల్ ఫీల్డ్లు వేసుకొని వస్తాయి, అదిగో ఆడికిలాగా సరే ఏం తెమ్మంటారు అని అడుగుతారా మీరు? ఆ రోజులు పోయినాయని చెప్పేసి మనం పట్టించుకోవడం మానేశారు మీరు. ఎవరు చెప్తారా మీ మాటలో? ఏముంది వేడిగా ఏముందని అడిగి ఆ సిట్నాలు వేసే అసమాగా చట్నీ మొహం వాడ తీసా ఉప్మా పెసరట్టు వేడిగా ఫ్రెష్గా ఉండాలి ఇక్కడ. ఒరే టేబుల్ ఎప్పుడు తుడిచారా? రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా వచ్చి సెకండ్ కరోనా అప్పుడు తుడిచిన టేబుల్ లాగా ఉన్నాయి. ఫ్రెష్గా తుడవండిరా బాబా, చచ్చిపోతారా బయట అసలు బాగోలేదు. చికెన్ అసలు తినొద్దు అంటున్నారు, మటన్ చూస్తే ఆకాశం మీద ఉంది, చికెన్ చూస్తేనేమో అయ్యే చికెన్లు తీసుకెళ్ళి వేసేస్తుంటే కోళ్ళు అవి కూడా తినొద్దని చెప్పేసి టీవీలో కూడా వేసేస్తున్నారు. ఎప్పుడు పట్టించుకుంటారా బాబు మమ్మల్ని? ఏంటి ఈ టైంకి ఫోన్ చేస్తున్నాడు? ఒరే బాబురాజీ ఎక్కడన్నా? ఆహా నేను ఎలా ఉన్నానా? ఇప్పుడే ఫాస్ట్గా వచ్చి ఒక లారీ గుద్దేస్తే అంబులెన్స్ పట్టుకెళ్ళిపోతున్నా వన్ జీరో ఎయిట్ వస్తావా? లాస్ట్ కాల్ నీకే మాట్లాడుతున్నా. పెడా ఫోన్ ఇయ్యదవ్వా. ఆనందంగా ఉన్నప్పుడు మాట్లాడడం కదరా, బాబురాజు గారు బాధలో ఉన్నప్పుడు కూడా తట్టుకోవాలి. నేనున్నాను అని చెప్పి బుధం తట్టాలి, అది ఫ్రెండ్షిప్ అంటే. ఎదవల్లారా ఎక్కడున్నావు అని అడుగుతున్నాడు వీడు. అరే ఈ పెసరట్టు ఎక్కడదరా? ఇవాళ వేసిందేనా లేదా ముసడు తినేసి వదిలేసిందా? బేగ తీసుకురామంటే అక్కడ నుంచి తెచ్చేవా? ఇంత పుల్లగా ఉందేట్రా ఇది? ఎదవా నేనేం తిన్నవాళ్ళ ఓ సిగరెట్ పెట్టేందుకు కాల్చుకుంటూ వెళ్ళిపోతా.